ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఈగల్ డిపార్ట్మెంట్ ఐజీ రవికృష్ణ ఆదేశాలపై ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మెడికల్ షాప్ యజమానుల యొక్క అసోసియేషన్ సుమారు వంద మంది మెడికల్ షాప్ ఎన్ఆర్కే డ్రగ్స్ అమ్మకాలపై మరియు వినియోగంపై నిర్వహించవలసిన అంశాలను గురించి ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో గల సమావేశ మందిరంలో అవగాహన కార్యక్రమాలను పోలీసులు, ఈగల్ టీం మరియు డ్రగ్ డిపార్ట్మెంట్ సంయుక్తంగా సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ మత్తు పదార్థాల వల్ల కలిగే దుష్ప్రభావాల గురించి మాట్లాడుతూ గతంలో ఒక దేశంపై వేరొక దేశం యుద్ధం చేయాలంటే క్షేత్రస్థాయిలో యుద్ధాలు చేసేవారని, ఆధునిక ప్రపంచంలో దేశానికి వెన్నుముకైన యువతను మత్తు పదార్థాలకు అలవాటు చేస్తే ఆ దేశం యొక్క భవిష్యత్తు వినాశనం అవుతుందని, ఈ మత్తు పదార్థాల వల్ల ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాలు కాలగర్భంలో కలిసిపోయే ప్రమాదం ఉందని తెలియజేశారు. జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూర్యచంద్రరావు మాట్లాడుతూ గతంలో ఆపరేషన్ గరుడ ద్వారా ఏలూరు జిల్లాలో ఐదు షాపులపై కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. షాప్ యజమానులు నియమ నిబంధనలు పాటించాలని, అందుకు విరుద్ధంగా ఎవరైనా ప్రవర్తిస్తే వారికి చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడతాయని ఈ సందర్భంగా మెడికల్ షాప్ యజమానులకు తగిన సలహాలు, సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో eagle team Udaya Bhaskar, head constable Suryachakra, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా assistant director Kalyan Chakravarthy, president Ravi, inspector Vikram తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనము ఇక్కడ ఎందుకు అసోసియేట్ అయ్యాము, ఎందుకు సమావేశం అయ్యాము అనేది నాకు తెలిసి ఇప్పుడు దాకా అందరూ అడిషనల్ ఎస్పీ గారు కానీ ప్రజెంటేషన్ కానీ అందరూ విని ఉంటారు. ఈ డ్రగ్స్ మహమ్మారి అనే దాని మీద పెద్ద ఎత్తున పోలీస్ వ్యవస్థే కాదు అన్ని వ్యవస్థలు పనిచేస్తుంది. డ్రగ్స్ అనేది ఓన్లీ కొంతమంది ఆశ పుట్టో లేదా అడిక్ట్ అయిపోయి చేసే పనే కాదు, ఇంటర్నేషనల్ రామిఫికేషన్స్ కూడా ఉంటాయి. ఒక దేశాన్ని చెడగొట్టాలంటే బాంబులు ఇంకోటి వేయాల్సిన అవసరం లేదు, స్లోగా డ్రగ్స్ పంపిస్తే చాలు, అయిపోయింది. ఇవన్నీ కల్పిత కారణాలు కాదు. అలాంటి హాస్టల్లో చేస్తాం నాశనం. అక్కడి నుంచే వాడు డ్రగ్ అడిక్ట్ వాళ్ళ పేరెంట్స్ కొడతాడు, దానికోసం హత్యలు చేస్తాడు, దానికోసం దొంగతనాలు చేస్తాడు. స్లో స్లోగా అదొక కార్టెల్ లాగా ఫామ్ అయిపోతుంది. పెద్ద పెద్ద దేశాలు అతలాకుతలం అయిపోయినాయి ఉన్నాయి. కొలంబియా కావచ్చు, మెక్సికో కావచ్చు, చాలా వనరులు ఉన్న దేశాలు కూడా నాశనం అయిపోయాయి. సో మన దగ్గర కూడా ఉన్న డ్రగ్ కంట్రోల్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏ డ్రగ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఆ బ్లాక్ చైన్ టెక్నాలజీస్ కానీ అట్లాంటివి మనకి లేవు. రీసెంట్గా నా దృష్టికి వచ్చింది ఏంటి, కొన్ని కొయ్యలగూడెం ఏరియాలో అదే వాటరు అదే కుక్కు ఆ పిల్లల్ని కొంచెం డబ్బులు ఇచ్చి వీటిల దగ్గరికి పంపించిన సందర్భం. ముఖ్యంగా మీ షాపుల్లో పెట్టుకునేటప్పుడు వాళ్ళకి నేర చరిత్ర ఉండి ఉండొచ్చు, మీకు తెలియకపోవచ్చు.
అది కూడా మీరు వాళ్ళకి ఏదైనా నేర చరిత్ర ఉంది, డైవర్ట్ చేసే అధికారులు ఆస్కారం ఉంది, అలాంటి వాళ్ళని కూడా మీరు పోలీస్ వెరిఫికేషన్ ఒకసారి చేయించుకుంటే మీకు కూడా సేఫ్టీ ఉంటుంది ఫ్యూచర్లో. పోలీస్ వెరి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ మీ షాప్ లో జాయిన్ కారు. లేకపోతే అది చాలా లాభదాయకమైన వ్యాపారం కదా. ఫేక్ బిల్ క్రియేట్ చేయాలన్నా ఇంకొకటైనా కార్టెల్ అయిపోతే బయట వాళ్ళని ఎంతమంది పట్టుకుంటారు, ఇంటి దొంగ ఈశ్వరుడు అయినా పట్టుకోలేడు. అట్లా మీకు కూడా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి మీరు ఆ డిఎస్పీ గారికి కూడా చెప్పారు, స్పోర్ట్ వాళ్ళు ఉన్నారు కదా, అన్ని కూడా వాట్సాప్ లో వాళ్ళు సబ్మిట్ చేస్తే అతని మీద ఫుల్ రిపోర్ట్ వచ్చేస్తుంది. అతని మీద ఏమైనా క్రిమినల్ కేసెస్ ఉన్నాయా, అతను మీకు ఇచ్చిన ఆధార్ కార్డు కరెక్ట్ కార్డా కాదా, సో రేపు పొద్దున్న చేయడం కాంట్రాసెప్షన్ వాడే సప్లై చేయడం, అట్లాంటి మీకు వేరే విషయాల్లో కూడా మీకు సేఫ్టీ ఉంటుంది. మీ ఇంట్లో చాలా మందికి కనెక్టెడ్ ఉంటాయి షాప్స్, డబ్బులు కూడా డీల్ చేస్తుంటారు. సో మీకు ఒక సేఫ్టీ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆ క్రిమినల్ హిస్టరీ చెక్ అనేది, అతని ఐడెంటిటీ చెక్ అనేది చేయించుకోండి మీ షాప్స్ లో పనిచేస్తున్నప్పుడు. దాని ద్వారా మనం కొంత అరికట్టచ్చు. రెండు, అర్జెంట్ అయిపోయిందనో ఇంకొకటనో తెలిసిన వాళ్ళను మీరు రికమెండ్ చేస్తే ఇట్లా ప్రిస్క్రిప్షన్ లేకుండా డ్రగ్స్ అనేవి ఎట్టి పరిస్థితుల్లోనే ఇవ్వద్దు. చిన్న చిన్న అబార్షన్ కిట్స్ కూడా ఎలాంటి ఇంపాక్ట్ తీసుకొస్తాయో నేను చెప్తాను.